ఫ్రెండ్స్ అందరు బాగున్నారా విలేజ్ ఫటోస్కి లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబర్ చేయండి బెల్లైక్ కొట్టండి ఫ్రెండ్స్ ఇదిగో ఇది తెలుసా ఫ్రెండ్స్ ఏంటి మంచిగా చూపించు తేట ఇది తెలుసా చిక్కుడుగా మనం కూర అనుకునే చిక్కుడుగా ఉన్నదా ఆ చిక్కుడుగా ఆగిందలు మన ఇంటికాడ పెట్టుకుంటే చెట్టు ఇంటికాడ పెడితే మనం కూర వండుకోగా కూడా కాయలు అవుతాయి ఆ కాయలు తెంపుకొని ఇట్లా చేసుకొని చిక్కుడుగా పప్పు చేసుకుంటే గారెలు మంచిగా గారెలు చేసుకోవచ్చు ఫ్రెండ్స్ చిక్కుడు పప్పు చూస్తారా చిక్కుళ్ళు కూడా చేసుకోవచ్చు పప్పు మంచి టేస్ట్ ఉంటుంది గారెలకు మీరు కూడా ఇంటికాడ చిక్కులు చెట్లు ఇలా పెట్టుకుంటే మంచిగా చిక్కులుగా వచ్చి పెంపి ఎండబెట్టుకొని పెట్టుకొని లగ్న చేసుకొని పప్పు చేసుకోవచ్చు పప్పు గారెలు చేసుకోవచ్చు సూపర్ అంటే గారెలు పప్పు చూడండి ఎట్లా పడుతుందో సూపర్గా వాడతారు ఇగ ఇగ ఎంత బాగా పడుతుంది పప్పు ఎల్లగా పొట్టు లేకుంటే అల్లరి రాయిల్లే ఊసిపోతాయి పొట్టు కూడా అంత బాగుంటుంది ఎందుకట పరికరాలు మంచి చూస్తానుగా చిక్కులు కూడా పక్క చేసుకోవచ్చు ఇట్లా వేసుకొని తెలివి పెట్టుకుంటే అయిపోతుంది ఈ చిక్కులు మాత్రం పొట్టు ఉండదు అన్నట్టు పనికి పోయి మీ పట్టించుకొని వస్తారు చూడండి ఇట్లా దిస్తాను కొంచెం చిక్కుడు గింజలు కాబట్టి రాయి పాలుగా తిరుగుతుంది ಎಕ್ಕೋ ಲೇಬ್ರೊಂಡಿದೆ ಗಾಡ ಜೋಡಗೂನಿ ಫೊಂಡ್ರ ಗಾಯ್ ಪೋಟ್ ಏನೇ ಎಕ್ಕೋ ಲೇಬ್ರೊಂಡಿದೆ ಗಾಡ கொஞ்சம் ಬಾಲುವಗ ತೆಗುತ್ತಾ ರಾಯ ಐತೆ ಐರ ಕಾಷ್ಟ ಪಡಿಸ್ಕೋತಾನ ಐತೆ ನೇಗೆ ದಕ್ಕಿರ ಮಾರ್ಸಾರೆ సంవత్సరం గింజలు మంచిగా ఒక బాటిల్ అలా పోసుకొని మంచిగా కాయలు గింజలు ఎండబెట్టి పెట్టి కాయ కొట్టి గింజలు ఎండబెట్టుకొని పెట్టుకొని బాటిల్ ఉంటాయి కదా తంసా బాటిల్ పెద్ద తంసా బాటిల్ అలా పోసుకొని పెట్టుకోవాలి గింత పురుగు కూడా పట్టలే కాయకు గింజలకు బాగున్నాయి వర్షాకాలం వస్తే మనకు అవసరం ఉంటుంది కదా వర్షాలు పడుతుంటే బయటికి పోయి టిఫిన్లు అవి తెచ్చుకునే బదులు ఇంట్లో గారెలో ఇడ్లో దోశ ఏదో ఒకటి చేసుకోవచ్చు మన ఇంట్లో మనకు ఉంటే మనం చేసుకోవచ్చు మన ఆరోగ్యం కాపాడుకోవచ్చు బయటికి పోయి ఆ సోడు ఉప్పేసి ఇది వేసి అది వేసి కూరగాయలు కూరలు ఇవి దోశలు ఇవన్నీ తినేవారు చాలా బాగా ఆపు ఎట్లా పడుతుంది పప్పు మినపప్పు మినువులు కూడా పెసాల లెక్కనే ఉంటాయి కాకపోతే జాతి కులం అన్నట్టు ఇది నలభై నల్ల పెసాలు కొంచెం బంక బంకు ఉంటాయి అన్నట్టు మినుపప్పు అంటే అవి కూర అనుకుంటాయి మినపప్పు కూడా కూరనుకుంటారు అటు నిజాంబాద్కి వెళ్ళి చాలా మంది మినపపప్పు వండుతారు మన లెక్క పెసరపప్పు వండుకోరు ఆరోగ్యం మంచిదని మినపపా మొత్తం అందరు ఇవ్వ చూసినా మినపప్పు పడుకుంటారు కాకపోతే బంకా ఉంటుంది నేను కూడా దీచి చూసిన మెనపప్పు మరి మీరు ఇవ్వాలన్నా తినారో కామెంట్లో చెప్పుకుంది నాకు కామెంట్ బాక్స్లో చూడదు ఎట్లా పడుతుంది పప్పు సూపర్గా పడుతుంది ఇల్లులో పడ్డట్టే ఇది ఒక మిషన్ే అప్పుడు వెనకట వెనకటోళ్ళకి ఇది ఒక గిర్నీ లెక్క పని చేసేది అన్నట్టు మిల్లు ఇప్పటి వాళ్ళకేమో ఇది రాయి అప్పటి వాళ్ళకేమో ఇది మిల్లు ఒక పరికరం ఒక మిషన్ ఉన్నట్టు ఒక గిరిని పిండి బయట గిరిని ఎట్లా ఉన్నదో అప్పుడు వాళ్ళకి ఇది కాకపోతే వాళ్ళకి ఏ జబ్బు లేదు ఇట్లా శైలి ఎక్కడికి అక్కడికి కదిలి కొంచెం జబ్బు రెండు చేతులు ఆడాలి ఇది తిప్పాలా ఇది పోయాల అందుకే వెనుక ఏ దబ్బు లేదు ఇంట్లో సరే ఒక్క ఇంట్లో అన్ని పాటలు ఇప్పుడు అన్ని నరాలు పని చేస్తాను అన్నట్టు చెప్తాను ఫ్రెండ్స్ అయిపోతాను ఇది అట్లాంటి పనులు చేసేది అన్నట్టు వెనకట వెనకటోళ్ళు ఇప్పుడు మీరు కూడా పెసాలగిట్లా తెచ్చుకొని ఎంచుకొని ఇసురుకొని ఆరోగ్యం బాగుంటుంది నరాలన్నీ కాదు సాఫ్ అవుతాయి పిల్లలకు పెద్దల కన్నది తెలుసుకోవాలనే మేము ఎప్పుడైనా ఇట్లే ఇసురుకుంటాం ఎన్నడూ బాగుంటుంది ఇలా లేపుకొని అంతే అయిపోయాడు వెనకటి మిస్ని ఇల్లు ఇల్ని అన్నట్టు వెనకండి వర్షం వస్తాం మనం అప్పలు చేసుకుంటాం కాలు కారా చుట్టెలు అని కొంతమంది అంటారు మాడుగు పువ్వులు అని కొంతమంది అంటారు ఇదిగో ఇంట్లో అప్పలల్లో కూడా పోసుకుంటే సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్ చిక్కుడుపప్పు అప్పలల్లో పోసుకుంటే బాగా రుచి ఉంటుంది అక్కలలో కూడా పోసుకోవచ్చు మెనువులు మెనువులు మా దోస్తే పెట్టింది ఇవి కూడా ఈ ఇద్దరు పెట్టిరు ఓరు మంచిదైతే అయితే ఓరంత మంచిదే అన్నట్టు పంట మంచిగా మంచిగా మనకి దొరుకుతాయి వ్యవసాయంలో కూడా వాళ్ళే పెట్టి ఏమో నూనెపాకు రుద్దకుంటేనే పెట్టుకుంటే మనం ఇక ఇది చేసుకుంటాం అనగా కాలం నానబోసుకొని పొద్దున నానబోసుకొని పొదువు కాలం మంచిగా తేటగా పిసికి కడిగితే దీని పొట్టు వెళ్ళిపోతుంది దీనికి నూనె పాసుకుంటాను అవసరం లేదు తీసుకోవాలి నేను అయినా పాసుకు జరుగుడు ఏం జరుగుతారు ఇప్పుడు లోటాలు వేసి మంచి కాడికి పెట్టు ఇప్పుడు అలా కూడా పోయొచ్చు ఇప్పుడు మనం అప్పలయ పోసుకొని పట్టించుకోవచ్చు పుట్టుపోయింద చెరుగుడు గోల్ నేము ఇన్ని తీరుల పనులు చేసేది అప్పుడు ఎనకటోళ్ళు ఇదేమో ఒడ్లక ఉంటుంది కదా దానికి దానితోటి సామాన్ ఇది ఎనకటోళ్ళు అన్ని వెనుకటి అన్ని పనులు మన ఇంట్లో చేసుకున్నారు కాబట్టి మిషన్ కన్నా ఎక్కువ అన్నట్టు వాళ్ళు హాయ్ ఫ్రెండ్స్ అందరు బాగున్నారా విలేజ్ పటాస్కు లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబర్ చేయండి బెల్ లైక్ కొట్టండి ఫ్రెండ్స్ ఇప్పుడైతే చిక్కుడు పప్పు పోటు పెడతానా చిక్కుళ్ళు ఉండేగా చిక్కుడుగా ఆ పప్పే ఇప్పుడు పోటు పెట్టేది దీనికి నూనె గిట్ట పెట్టని అవసరం లేదు మంచిగా ఎండ ఎండ ఎండి ఉంటాయి కాబట్టి ఎమ్మటే వీటిని మనం ఇస్రాంగానే ఇసురు రాయల ఇసునే పోటు పెట్టుకొని చెరుక్కోవచ్చు దీనికి అంత ఉండదు పొట్టు ఏమంటే ఊసిపోతుంది ఇది చిక్కుడు పప్పు అన్నట్టు ఈ మడుగు పూల పోసుకోవచ్చు గారెలు చేసుకోవచ్చు మడుగు పూలు అంటే అప్పలు ఉంటాయిగా కొంతమంది కార సుట్టలు అంటారు కొంతమంది మడుగు పూలు అంటారు కారపూసల పోసుకుంటే మాత్రం మస్తు టేస్ట్ ఉంటుంది సూపర్ ఉంటాయి బొంగిడితే అప్పలు అప్పాలు బాగుంటుంది ఈ పప్ప అయితే లేనోళ్ళు ఈ చిక్కుడు పప్పు లేనోళ్ళు వెనకట్ట పెసరపప్పు పోసుకునేది జొన్నలు కూడా మడుగు పూలాల పోసి చేసుకుంటారు జొన్నలు మంచిగా పోటు పెట్టి దంచి పోసుకొని చేసుకుంటారు ఫ్రెండ్స్ నేనైతే ఇప్పుడు ఈ పప్పు పోటు పెడతానా వీటికి నూనె పసుపు గీసు ఏం పెట్టు ఏమైనా మిన్పప్పు కూడా పసుపు రుద్దకున్నా మనం చేసుకునేటప్పుడు పొద్దుగా పొదుపు కల నైట్ నానబోసుకొని తెల్లారి గట్ల చేసుకోవచ్చు లేకపోతే తెల్లారి గట్ల నానబోసుకొని నైట్ చేసుకోవచ్చు మనం ఎప్పుడు ఏ టైంకి చేసుకుంటాం ఆ టైంకు ఒక రెండు మూడు గంటలు నానితే అది మినపప్పు ఇడ్లీ రవ్వ ఉంటుంది కాబట్టి ఏమంటే నానబోసుకోవచ్చు నానబోసుకొని కడిగి బాగా గట్టిగా బిసికితే తెల్లగా పోతుంది పప్పు మనం షాప్లలో కొనుక్కొచ్చుకునేది అయితే అది మిల్లు పట్టుతుంది ఒకసారి ఇట్లనే మినపప్పు అని అమ్మొచ్చారు బస్తాలలో బాగా నిమ్మున్నదని ఆరపోతే మొత్తం నల్లగా అయిపోయింది అమ్మ వచ్చిన పప్పు అయితే తీసుకోదు ఫ్రెండ్స్ ఏ దీనికి ఏం పని లేదు ఇప్పుడు ఇది పెసరపప్పు పెసరలు తీసరే పెసరపప్పులకు కొంచెం పసుపు వేయాలి పసుపు వేసి ఇట్లా నూనె పోయాలి నూనె పోసి ఇట్లా కలుపుకొని ఒక ఐదారు రోజులు మంచిగా మగ్గని ఒక వారం రోజుల దాకా ఒక బకెట్లకి ఎత్తి పెట్టి మూత పెట్టుకుని మంచి ఎండ బాగా కొడేటప్పుడు అనుకో ఆరబోసిగా పోటు పెడితే తెల్లగా పోతుంది మంచిగా రుచి ఉంటుంది ఇది పప్పు చాలా టేస్టీ ఉంటుంది ఎందుకంటే మనం ఇప్పుడు ఇవన్నీ చేసుకుంటున్నాం కాబట్టి పసుపు రుద్ది పెడతాంటివి ఇవన్నీ రుద్దుతాంటివి సుత్తారుగా కొనుక్కొచ్చింది ఇట్లా ఎందుకు ఉంటుంది ఏమైనా మందు గిందు ఏమన్నా మందులు ఇట్లా కొడతారు కాబట్టి మనం ఇట్లా పెసాలు కొనుక్కొచ్చుకొని ఇట్లా చేసుకున్నాం అనుకో ఇప్పుడు ఈ పెసాలు కొనుక్కొచ్చుకొని ఇసురుకొని పప్పు చేసుకొని నూనె రుద్దుకొని పోటు పెట్టి ఇవన్నీ చేసుకుంటాం కాబట్టి మంచిగా ఉంటుంది ఆరోగ్యం అండ్ ఇప్పుడు పప్పు కొనుక్కోవచ్చుకుంటే పప్పుకు పురుగు పట్టకుండా పౌడర్ వేస్తారు పౌడర్ వేసినప్పుడు అది అట్లా కడుక్కుంటాం ఏమంటే వండుకుంటాం ఇప్పుడు పొట్టు పెడితే సగం పొట్టు ఊసిపోతుంది మన రెండు మూడు సార్లు కడుక్కుంటాం ఏ ఇబ్బంది ఉండదు ఎప్పుడైనా ఇట్లా చేసుకుంటే కొంత కొంత కొంతైనా మన ఆరోగ్యం మనం కాపాడుకుంటామని నా కోరిక ఫ్రెండ్స్ అందరు ఆరోగ్యాలు బాగుండాలనే నేను అనుకుంటానా మీరు కూడా పెసాలు ఇట్లా మన పంటలు పండుతాయి రైతుల కాడ పంటలు పండినప్పుడు తెచ్చుకొని ఇట్లా ఇసిరి పసుపు ఇట్లా రుద్ది ఒక బైకి ఇట్లా పోసి వారం రోజులు అట్లుంచి ఎంత పని అనుకొని ఇబ్బంది పడతాను ఈ పనులన్నీ ఎవరు చేస్తాడని ఇట్లా ఏమంటే షాపుకి పోయి కొనుక్కొచ్చుకుంటారు కానీ ఇట్లా కొంత ఆరోగ్యం కూడా కాపాడుకున్నట్టయితే రెండు మూడు పసుపు రుద్ది నూనె రుద్ది పోటు పెట్టుకొని కడుక్కొని ఇవన్నీ చేసుకుంటాం కాబట్టి చాలా జబ్బులు తక్కువ అవుతాయి మందులు తక్కువ అవుతుంది బాయ్ ఫ్రెండ్స్ ఉంటాను